Hey hi hello friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. Welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది వ్లాగ్ చేసి. పిల్లలిద్దరైతే రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ జావా బ్రేక్ఫాస్ట్, టిఫిన్ ఏం చేయలేదు. మనం ఈ విధంగా వ్లాగ్లో మాట్లాడుకొని చాలా రోజులైంది కదా, ఈరోజు అయితే వ్లాగ్ చేస్తున్నాం. టైం అయితే 10 అవుతుంది ఫ్రెండ్స్. ఇద్దరం జావా తాగేసి నిహారికకి పూలు వచ్చాయి, పూలు కడుతూ ఉంది. ఈ మధ్య వ్లాగులు రాకపోవడానికి చిన్న చిన్న పనుల్లో ఉన్నాం ఫ్రెండ్స్, అందువల్ల వ్లాగులు రాలేదు. వ్లాగులకి మీదట వస్తాయి. వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ I'm very very sorry. Videos అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇంక నుంచి మీరెవరు ఫీల్ అవ్వద్దు, బాధపడొద్దు. ఇంకోటి ఏంటంటే ఆ పనుల్లో పడిపోయి వ్లాగులు చేయడానికి టైం సరిపోలేదు. యూట్యూబ్ ఆల్గారిథం ఏం చేసిందంటే 3 నిమిషాల్లో షార్ట్ చేసే ఆప్షన్ కూడా ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకుందాం అని చెప్పేసి ఆ 3 నిమిషాల్లో మీకు ఎంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగమో, ఎంత తొందరగా టైం తక్కువగా మీకు చెప్పే విషయాన్ని త్వరగా చెప్పేయచ్చు అని చెప్పేసి ఆ 3 నిమిషాలు కూడా ట్రై చేస్తున్నాము. అందులో చిన్న చిన్న ఏదైనా వంటకాలు 3 నిమిషాలు చెప్పగలిగే ఏ వంటకమైనా సరే అందులో చెప్పేస్తాము. అంతకంటే ఇంకా మనం తక్కువ టైంలో చెప్పలేము అనుకున్న వీడియోస్ ఏమో లాంగ్ వీడియోస్లో చేద్దాము. అలాగే డైలీ మన రొటీన్ లైఫ్ వ్లాగులు అయితే వస్తూ ఉంటాయి. మీరు ఇదివరకు మా ఛానల్ని ఏ విధంగా అయితే ప్రేమాభిమానాలతో ఎంతో ఆప్యాయతతో ఆదరిస్తూ వస్తున్నారో అదేవిధంగా ఇక మీదట కూడా మా వ్లాగ్స్ని, మా వీడియోస్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ మీ ప్రేమాభిమానాలను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారం క్రితం నేను వీడియో పెడదామని చెప్పాను నిహారికకి, కానీ నిహారిక వచ్చేసి లేదు లేదు పెట్టొద్దు అని చెప్పేసి తనే కారణం.
నేను కాదు కారణం, నువ్వు షూటింగ్ ఉందని చెప్పి హైదరాబాద్కి వెళ్ళిపోయావుగా, మళ్ళీ నేనంట కారణం.
ఫ్రెండ్స్, అంటే నాకు షూటింగ్ రావడం వల్ల నేను నిర్మల్కి వెళ్ళాను. నిర్మల్లో షూటింగ్ అనమాట. ఇప్పుడు ఆ మూవీ కూడా షూటింగ్ అంతా పూర్తి అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, సినిమా నడుస్తూ ఉంది. అంటే పోస్ట్ ప్రొడక్షన్ నడుస్తుంది అనమాట, ఇంకా ఫైనల్ టచ్ అది. నేను ఆ సినిమాకి కో డైరెక్టర్గా పనిచేశాను. అందువల్ల కూడా అదొక కారణమే నేను వీడియోలు పెట్టలేకపోవడానికి కారణం. మీరు చూసే ఉంటారు మన ఛానల్లో ఒక 3 వీడియోలే వదిలేను అనమాట. అక్కడ అంత గ్యాప్ లేదు బ్లాక్ చేయడానికి కూడా, ఎందుకంటే షూటింగ్ సంబంధించి పనులను చూసుకోవాలన్నమాట. అందువల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. నిహారిక వాళ్ళు ఇక్కడ వాళ్ళు చేద్దామంటే వాళ్ళ దగ్గర సరైన కెమెరా లేదు. ఒకవేళ మంచి కెమెరా ఉన్నా షూట్ చేసి ఎడిటింగ్ చేసుకునేది తెలియదు అనమాట. దానివల్ల చాలా లేట్ అయింది వ్లాగ్స్ రావడం మన ఛానల్లో. కాబట్టి మీకు కలిగిన అంతరాయానికి I'm very very sorry. కాకపోతే ఒక వారం ముందు నుంచి నేను వీడియోలు కంటిన్యూగా పెడదాం నిహారిక అంటే ఏమో దానికి మటుకు మెయిన్ కారణం ఒక రీజన్ చెప్పింది. చెప్పేస్తున్నా ఆ కారణం ఏంటనేది. నిహారిక చెప్పమంటావా?
ఏముంది, నీకేం చెప్పాను నేను?
చెప్పేస్తా.
ఏం చెప్పేస్తా? నేను కూడా చెప్తా.
ఏం చెప్తావు? చూడండి ఫ్రెండ్స్, నిహారికకి తలలో ముందర
ఏం లేదు, అలా ఏం లేదు ఫ్రెండ్స్.
తెల్ల ఎంట్రుక ఒకటి వచ్చిందంట.
నీకు కూడా వచ్చినాయిగా, మూతంతా మీసాలే.
అది నీకన్నా ఒకటి వచ్చింది, నాకు చూడు, నేను ఎవరు చెప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అందులో క్లోజ్ షాట్లో చూడండి, మొత్తం వైట్ మీసాలు.
వా ఏం లేదులే, నీకంటే ఏం కాదు, అబ్బాయిలకి ఏం కాదు.
ఒక్క ఎంట్రుకు వచ్చిన దానికి అంత బాధపడిపోతుంది, అయ్యో తెల్ల ఎంట్రుక కానీ. పిల్లలు దాన్ని పెరగతా ఉన్నా సరే పెరగనీయలేదు. ఉంచండి ఉంచండి, ఒకటి పెరిగారంటే ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి దాని మీద అయ్యో దీనికి ఎట చేయాలి, దీన్ని ఏం చేయాలి అంటా ఉంది. నేను పెయింట్ వేయమని చెప్పాను. ఆ పెయింట్ వద్దు ఏమొద్దు, నాకు అసలు అలాంటి ఇష్టం లేదు, ఇది ఒక్కటి అసలు ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది అని చెప్పేసి దాని మీద రీసెర్చ్ చేసి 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 నా తలకాయ బుర్రంతా తినేసింది. నేనేం చెప్పమంటారు, తనకి ఒకటి వచ్చింది అని తను బాగా ఫీల్ అయిపోతుంది. ఇంక నేను నాకు చూడండి, నేను ఎవరు చెప్పుకోవాలి,
అవి నీకేం కాదు, మగోళ్ళు కదా, ఏమి కాదు.
ఏం కాదంట. ఆమె ఒక్కటే అందంగా కనిపించాలా, మేము కనిపించకూడదు మగవాళ్ళు.
అంతే. నువ్వు ఆల్రెడీ కనిపిస్తున్నావు అందంగానే.
అందంగా కనిపిస్తున్నాను అనేది మొత్తం ఇట్లా నెరిసిపోయిన జుట్టు తీసుకొని,
ఏం లేదు నీకు అసలు. నా చూడు అసలు నీ తెల్ల, నీకు తల్ల చూడు అసలు నల్లగా ఉన్నాయి ఇంటికలు, ఒక ముసలి ఇంటికలు కూడా లేదు నీకు.
అది మెయిన్ కారణం. ఏడా ఇదిగో సైడ్లు ఈ పైకి ఎత్తితే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అట్లా ఉంది. ఈరోజు మధ్యాహ్నానికి ఏం చేస్తున్నాను నిహారిక?
ఏమి లేదు, జావన్నాయి కానీ చెరో గ్లాసు తాగేద్దాం
జావ ఎక్కువగా వేసింది ఈరోజు మధ్యాహ్నం అయితే. మా దీంట్లో రాగి జావే మార్నింగ్ 2 గ్లాసులు, మధ్యాహ్నం ఒక 2 గ్లాసులు, ఇంకా ఈవినింగ్ పిల్లలు వస్తే వంట ప్రిపేర్ చేస్తుంది.
అంతే.
చిన్న చిన్న వంటలకు సంబంధించి ఫ్రెండ్స్ 3 నిమిషాల్లో నేను చెప్పేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ కానీ ఆ వంట 3 నిమిషాలు చెప్పలేకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది అనుకుంటే లాంగ్ వీడియో చేస్తాను, అందులోనే వ్లాగ్ కూడా కలిపేస్తాను అనమాట. ఇక్కడి నుంచి వీడియోస్ వస్తుంటాయి. మీరు ఎప్పటిలాగే మీ ప్రేమాభిమానాలు మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి
నీ మీద నాకు భలే కోపం వస్తుంది.
ఎందుకు
నిద్ర లేసి పెద్ద పాపని బాధ పెట్టావు నువ్వు.
అబ్బా ఏం లేదు ఫ్రెండ్స్, నేను వేరే ఫోన్ కాల్ వస్తే ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను.
ఏందబ్బా,
పెద్ద పాప వచ్చేసి నాకేదో చెప్పాలని డాడీ డాడీ అని పిలుస్తా ఉన్నింది. నేను ఫోన్లో మాట్లాడుతా ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగ అంటా ఉన్నాను. ఆ ఫోన్ మాట్లాడడం మాట్లాడడం అరగంట అయిపోయింది అనమాట. తను నాకేదో ఒక లెటర్ లాంటిది చూపిస్తా ఉన్నింది. నేను మళ్ళీ చూస్తాను పెట్టమ్మన్నందుకు కోప్పడిపోయి ఒక గ్లాస్ తాగేసి వెళ్ళిపోయింది. అది నిహారిక పొద్దున్నుంచి తిడతా ఉంది. ఇప్పుడు ఆ లెటర్ ఆడ పెట్టింది,
అదిగో టీవీ కాడ.
టీవీ దగ్గర పెట్టిందంట. వెళ్ళి చూసేద్దాం పదండి.
తను నీకేదో చెప్పాలని పాపం నీ దగ్గరికి వచ్చి అడుగుతా ఉంటే నువ్వేమంటే కోపపడిపోతువే.
కోపడలేదు, చెప్తున్నా, నేను మాట్లాడుతున్నానమ్మా.
ఏం చెప్తున్నా, ఎడ చెప్తారు?
ఒక నిమిషం తల్లి అని చెప్పాను, అంతలేక టైం అయిపోయింది, స్కూల్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
నాకు చెప్పమంటే అప్పుడు చెప్పపోయా, డాడీకే చెప్పాలా నిన్ను.
చూద్దాం, ఆడ పెట్టింది కోపడుతూ అమ్మ నాన్న అని రాసిందమ్మా లెటర్ మీద. ఏం సీక్రెట్లో ఇవి, మామూలు సిగరెట్లు కాదు, సిగరెట్లు అంటున్నా, సీక్రెట్లు.
సిగరెట్లు కాదు, సీక్రెట్.
ఇలాంటి ట్విస్ట్లు ఇస్తుంటారు ఫ్రెండ్స్ హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ నాకు. ఓపెన్ చేద్దాం. గుళ్ళు గంట కూడా మోగుతుంది. ఏమి నాకు అయ్యో భగవంతుడు కూడా ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటున్నాడు. చూద్దాం ఏం ట్విస్ట్ ఇస్తుందో నాకు. ఏది పిచ్చి గీతలు గీస్తుంది. చూస్తున్నాం స్వామి.
రాసింది చూడు బావా.
ఫ్రెండ్స్, ఊరు రామాపురం అంట. చూడండి రామాపురం. దాంట్లో ఒక పేపరు బ్యాక్ సైడ్ ఏమైనా వేసిందా మళ్ళీ? లేదు, వైట్ పేపరే.
లేదు లేదు,
ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఏడుస్తున్న ఒక పాప. ఇది నన్ను లెటర్ నేను చూడనందుకు వేసిందా లేకపోతే ఆల్రెడీ దాంట్లోనే పెట్టిందే?
నువ్వు చూడనందుకే అనుకుంటా బావ వేసింది అట్లా.
అంటే బాధపడుతున్నానే మరి నాయన. ఇంకోటి ఇది ఫ్రెండ్స్, అంటే ఈ రామాపురాన్ని తర్వాత వచ్చి ఈ ఏంజల్ని చూపించడానికి తను నాకు ట్రై చేసింది. నేను చూడకపోయేసరికి కోపంగా నా వైపు చూస్తూ ఎలా ఉంది తెలుసా, చూపు కూడా మండే సూర్యుడిలాగా ఉంది.
అదేందైతే
పచ్చ గిడ్డేస్తే బొగ్గుమనేటట్టు చూపు చూసేసి, నేను ఎప్పటికీ ఫోన్లో మాట్లాడుతూ ఉన్నా, అది ఇంపార్టెంట్ కాల్ అయిపోయే లోపల ఫ్రెండ్తో మాట్లాడుతున్న లోపల తనకి ఓపిక చచ్చిపోయి నా మీద అంతలా కోపం వచ్చేసింది.
బొగ్గుమనేదేంది?
ఆ కోపానికి సపోర్టు వాళ్ళ అమ్మ సపోర్ట్ తోడైందనమాట. ఈ లెటర్ రాసేసి పెట్టేసి వెళ్ళింది.
దాంట్లో ఏమన్నా ఉందా? దాంట్లో ఇంకేం లేదు.
దీంట్లో ఏం లేదు, ఇంకేం లేదు. లెటర్లా చేసి డిజైన్లు వేసింది. దీంట్లో చేతమ్మ హస్తం ఏమైనా ఉందా?
చేతి మస్తం లేదు బావా, నాకు తెలిసి లేదు. తనుజనే
ఓకే, ఇంకా సాయంత్రం
దేనికైనా కానీ తన చేతులతో నీకు ఇస్తే అలా కొద్దిగా సంతోషపడేది. కానీ నువ్వు ఆ ఛాన్స్ అప్పలకి ఇవ్వలేదు. సాయంత్రం వచ్చి నిన్ను అసలు పలికిద్దో పలకదో కూడా
అన్నట్టు రాత్రి ఏదో అనుకుంటున్నారుగా, ఏదో క్యారెట్ హల్వా ఏదో చేసుకుందామని
సాయంత్రం.
మార్నింగ్.
ఇప్పుడు నైట్ చేస్తే మళ్ళీ పాప లైట్గా దగ్గుతుంది కదా చిన్న పాప. ఇప్పుడు తీపి వస్తుంది తినిందంటే కొంచెం తగ్గిద్ది. అదే పువ్వులు కానీ పెడితే ఏముండదు.
ఇప్పుడు దాన్ని ఇంతకీ మధ్యాహ్నానికి చేశారా లేకపోతే ఈవినింగ్ చేశారా?
అదే పిల్లల రంగాన్నే 4 గంటలకు వస్తారుగా, రాగానే స్టార్ట్ చేసేయాల.
సాయంత్రం ఓకే ఓకే. అదే రాత్రి ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రాత్రి కూడా నేను ఆ టైంలో కూడా ఫోన్ మాట్లాడుతున్నానుగా.
నువ్వు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటావుగా,
ఎప్పుడు మాట్లాడేదంటే ఇంపార్టెంట్ కాల్ అయితేనే మాట్లాడుతాను, ఎప్పుడు ఎందుకు మాట్లాడతాను బా.
ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటావు. చూడు ఏం చెప్తున్నా ఫ్రెండ్స్, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు.
అవకాశం కెమెరా ముందుకు వచ్చావు కదా అని చెప్పేసి లేనిపోని నా మీద చెప్పకూడదు.
లేని పని కాదు. సరే నేను అబద్ధం చెప్తున్నాను కదా, తనుజం రావాలి, చైతన్య రావాలి. ఇప్పుడు ఫోన్లో మంచి సినిమా వచ్చింది అనుకోండి, దెయ్యాల సినిమా, అది పెట్టమంటావా? పెడతాడు, బాగానే ఉంటుంది. ఆ పెట్టిన రోజే ఫోన్ వచ్చేసిద్ది, ఇంకంతే, ఇంకా ఆడే అదుక్కుపోతాడు, ఇంక రాడు, ఇంకా ఆడే ఉంటాడు. ఇల్లు నిద్రపోతాం, మేము నిద్రపోయి కూడా పోతాం. అప్పుడు వస్తాడు, ఇప్పుడు 1 గంటకి 12 గంటలకు వస్తాడు.
ఊరే నాయన ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా ఘోరం.
పెట్టేదాన్ని
మీరు మటుకు నేను అంతసేపు నేను ఉంటానా ఫోన్ దగ్గర?
వా అబద్ధాలు కాదు, నిజం చెప్తాను ఫ్రెండ్స్. అవును, మీ ఫ్రెండ్తో మాట్లాడుతూనే ఉంటావు.
ఓరే నాయన, సినిమా గురించేగా మాట్లాడతాను ఇప్పుడు.
అదిగో అదిగో మాట్లాడతావా లేదా?
ఏం లేదు ఫ్రెండ్స్, ఒక స్టోరీ డిస్కషన్ వస్తుంది. ఆ స్టోరీ డిస్కషన్కి వచ్చేసి మేము ఒక కొలిక్కి వచ్చిందాక ఆ పాయింట్ అనేది ఆ లైన్ గురించి డిస్కషన్ చేస్తూ ఉంటాం అనమాట. అది వాళ్ళకి ఏంటంటే నేను గంటల గంటల ఫోన్లో ఆ ఫోన్ మీద ఉంటానని చెప్పేసి అనుకుంటున్నారు.
అవును,
మీరు మటుకు తప్పుగా అనుకోవద్దు.
అట్టనుకోవద్దులే, మాట్లాడేది మాట్లాడేదే. వాళ్ళ ఫ్రెండ్తోనే ఎక్కువగా వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటాడు. కాకపోతే ఏంటంటే మేము ఓ రెండుసేపు వాళ్ళు చూసే స్కూల్ నుంచి రాగానే ఓ రెండుసేపు చూస్తారు, ఆ రెండుసేపు కూడా చూడలేరు. చిన్నగా తిట్టుకోరు ఇద్దరు చెరువు పక్కన. తెచ్చి సినిమా పెడతాడు, ఆ సినిమాకి వెళ్ళాడుగా.
వీళ్ళ మనసులో నిహారిక మనసులో ఎంత ఉందా?
ఇది మనసులో వాళ్ళ, నా మనసులో ఏంది, చైతన్య రాని, తనుజ రాని, వాళ్ళ మనసులో కూడా ఏముంది అర్థమైపోద్ది నీకు.
సరే సరే, తీద్దాం తీద్దాం, బయటికి తీద్దాం మొత్తం.
అడుగు.
ఓకే ఫ్రెండ్స్, టైం ఎక్కువ అవుతుంది. ఓకే,
ఇంటికాడ ఉన్నప్పుడన్నా భార్య పిల్లలతో సంతోషంగా వాళ్ళతో టైం పాస్ గడపాలి.
గడపకుండా నేనేమన్నా ఉయ్యాలు పోతున్నానమ్మా?
ఒకటి అమ్మా నీకు చెప్తానమ్మా, ఇప్పుడు షూటింగ్ నుంచి రాగానే ఇంకా మలుకుంటావు కదా,
ఏంది నేను అనవసరంగా మాట్లాడుతున్నానా? ఆ ఇంపార్టెంట్ అయితే మాట్లాడుతున్నాను.
అనవసరంగా కాదు. ఎంతసేపు మాట్లాడతారు? ఇప్పుడు భోజనం చేస్తుంటాడు, టక్కని వెళ్ళిపోతాడు అంతే, ఇంక రాడు, ఆయన ఎండిపోయిద్ది అంతే. మందల అర్థం చేసుకోండి మీరు.
నా
లేదా భోజనం చేసానో మాట్లాడాలి. తను వచ్చిన దాకా నేను తినలేను, పిల్లలిద్దరు పెట్టేస్తాను, నేను తినలేను, అట్టే ఉంటాడు, ఊగుతా ఊగుతా డ్యాన్స్ మాట్లాడుతుంటాడు.
అయ్యయ్యో, ఓ డ్యాన్స్ చేస్తా మాట్లాడుతుంటారు చూడండి ఫ్రెండ్స్, అట్లా మాట్లాడుతుంటారు.
ఏంది మేము చూసాంగా భర్త
అయ్యయ్యో ఫ్రెండ్స్,
తనుజ చేతున్నా మమ్మీ డాడీ కాలు సైజ్ చూడు, అది చూడు,
కాళ్ళు నిప్పులుగా ఉండి నేను కాళ్ళు అంటే ఊరికి ఆడిస్తుంటా.
కాదు ఇటు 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 అంటుంటాడు ఆడ.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకే ఈ వ్లాగు. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.